ముందు వరుసల్లో కూర్చున్నటువంటి మహిళ నవరత్న నవరత్నాలతో పోల్చదగినటువంటి మీరు చేసిన మీ అందరికి కూడా కడా తరపున, ఆహుతుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Party అధ్యక్షులైనటువంటి శ్రీ టిఎం బాబు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నా. వారు కూడా త్వరలో కలుస్తారని ఆశిస్తున్నా.
ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి.
మనసా స్మరామి వదస్య వామదేవారి వందిత మహా మహాదేవసుతం గురు గుహనుద.
I wholeheartedly welcome Muniratnam Garu, the Vice President for A P S R T C, Chandana Garu, మీ అందరికి తెలుసు, chief guest, all other women dignitaries, all beautiful souls. And so అందరికీ హ్యాపీ ఇంటర్నేషనల్ డే. కొంచెం గట్టిగా క్లాప్స్ కొట్టండి ఒకసారి. సో మీ అందరూ నిజంగా చెప్పండి, ముందు ఎప్పుడు కూడా ఇలాగే ఉమెన్స్ డే సెలబ్రేషన్ చేయడం జరిగిందా ఇక్కడ? చెప్పండి గట్టిగా, జరిగిందా? ఫస్ట్ టైం కదా. ఇప్పుడు మొదలు పెడుతున్నాము. ఇప్పుడు ప్రతిసారి ప్రతి ఇయర్ చాలా గట్టిగా, చాలా పెద్దగా అంటే ఈ ప్రోగ్రామ్ చేస్తాము. ఎందుకంటే ఈ రోజు మనకి చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది మన ఆనరబుల్ సీఎం సార్, గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు, మీ అందరికీ తెలుసు, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి చాలా స్టెప్స్ మొదలు పెడుతున్నారు. ఇక్కడ స్పె స్పెసిఫిక్లీ కుప్పం కుప్పం గురించి మాట్లాడితే ఈ అథారిటీ పెట్టి మన ఉమెన్ ఎంపవర్మెంట్ ఏ లెవెల్లో తీసుకువెళ్ళాలి అంటే క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. అంటే అందులో చాలా కేటగిరీస్ ఉన్నాయి. ఒకటి, ప్రతి మహిళ, ప్రతి ప్రతి ఇంటికి ఒక ఆంటర్ప్రినర్ రెడీ అవ్వాలి. ఆంటర్ప్రినర్ అంటే చాలా మంది బిజినెస్ చేస్తున్నారు కదా మీరు, చాలా మంది చిన్న చిన్న బిజినెస్ అంటే ఫ్లవర్స్ అమ్ముతున్నారు, లేకపోతే ఆ, పాలుతో పనీర్ చేస్తున్నారు, కరెక్ట్? చాలా మంది షాప్స్కి వెళ్తున్నారు, చాలా మంది లేబర్ పనికి వెళ్తున్నారు. కానీ అందరికీ ఒక పర్- ఒక పర్ఫెక్ట్గా సపోర్ట్ సిస్టమ్ రెడీ అవ్వాలి. అది ఆనరబుల్ సీఎం సార్ కూడా క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇప్పుడు సపోర్ట్ సిస్టమ్ అంటే ఏంటి? సపోజ్ మీకు మీరు ఫ్లవర్స్ పుష్పం అమ్ముతున్నారు, కానీ ఒక మార్కెట్ లేదు. అప్పుడు మన బాధ్యత అంటే ఏంటి? మీకు ఒక మార్కెట్ ఇప్పించాలి, మీకు ఇంకా ఇన్కమ్ రావాలి. ఇప్పుడు మీకు తెలుసు, టూ డేస్ బ్యాక్ ఈ సైకిల్ డిస్ట్రిబ్యూట్ చేశాము, కరెక్ట్ కదా? సైకిల్స్ చాలా మందికి డిస్ట్రిబ్యూట్ చేశాము. కానీ ఈ సైకిల్ కాన్సెప్ట్ అంటే ఏంటి? ఇప్పుడు మీరు ఆటోస్తో వస్తున్నారు, బస్సెస్తో వస్తున్నారు, చాలా ఖర్చు చాలా ఖర్చు అవుతుంది కదా మీకు. ఈ సైకిల్తో వస్తే ఖర్చు అవ్వదు, ఖర్చు అవ్వదు, ప్లస్ మీ హెల్త్ కూడా బాగుంటుంది, ఎక్సర్సైజ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. చాలా మందికి అలీప్లో అంటే అలీప్లో ఒక ప్లేస్ ఇస్తున్నాము మీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. అలీప్ తెలుసా? ఎంతమంది అలీప్లో ఉన్నారు? ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు. చాలా మందికి ఈజీ మార్ట్ మినీ కిరాణా స్టోర్ స్టార్ట్ చేశాము. చాలా మంది ఇప్పుడు వన్ ఏ వన్ బి ద్వారా అంటే పని చేస్తున్నారు. సో ఈ అన్ని ఇనిషియేటివ్స్ ఎందుకు తీసుకున్నాము, ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నామంటే ఒక్క సింగిల్ గోల్, మనకి ప్రాపర్ సపోర్ట్ సిస్టమ్ ఉండాలి, ఉమెన్ కి సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. సపోర్ట్ సిస్టమ్ అంటే ఇక్కడ మీకు ఏ ఏ కేటగిరీలో కూడా ఏ పాయింట్ లో కూడా ఇబ్బంది ఉంటే సాల్వ్ చేయడానికి బాధ్యత అంటే మనది. కాడా వైపు నుండి, ఆనరబుల్ సీఎం సార్ వైపు నుండి, మోహన్ రత్నం గారు వైపు నుండి, ఎమ్మెల్సీ గారు వైపు నుండి, లేకపోతే సురేష్ గారు వైపు నుండి, బట్ మీకు సాల్వ్ మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి బాధ్యత మనది. సో అది అంటే ఇప్పుడు ముందుగా అంటే ముందు నుండి ఇప్పుడు చూస్తే స్టార్టింగ్ నుండి ఇవన్నీ మాట మీకు చెప్పాను, కానీ ఇంకా ఫ్యూచర్లో కూడా చాలా చేస్తున్నాం. ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్లో చాలా ఇంకా ప్రో- చాలా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తాము. అది ఇప్పుడు నేను కన్ఫర్మ్ చెప్పలేను, ఎందుకంటే అది డిక్లేర్ సీఎం సార్ డిక్లేర్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇది తెలియచేసి ఈ రోజు మీ అందరికీ మరి ఒకసారి నా వైపు నుండి చాలా బెస్ట్ విషెస్. మీరు ఖచ్చితంగా సిస్టమ్కి ముందు తీసుకువెళ్ళాలి, ఒక ఇన్స్పిరేషన్ అలాగే రెడీ అవ్వాలి. ఇప్పుడు వాళ్ళ ఇన్స్పిరేషన్ ఉన్నారు చూడండి, కాబట్టి పిలిచాము. మీరు అందరూ చూస్తారు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఈ రోజు దాదాపు ట్వంటీ వన్ ఇరవై ఒకటి మహిళలకి అంటే మనం ఇక్కడ సన్మానం ఇస్తాం. వాళ్ళు చాలా మంచి పని చేశారు డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ లో. సో ఈ అందరూ మాట్లాడిన తర్వాత వాళ్ళకి స్టేజ్ మీద పిలుస్తాము, మీతో పరిచయం చేసేస్తాం. సో మీరు కూడా మోటివేట్ అవ్వాలి, మీ పిల్లలకి చెప్పాలి అండ్ ఒక డిఫరెన్స్ తీసుకురావాలి.
చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఆంటర్ప్రినర్ ఛాంపియన్స్ అంటే ఏంటి? బిజినెస్ వాళ్ళు, ఉమెన్. ఎకనామిక్ ఛాంపియన్స్ అంటే ఏదైతే షాప్ స్టార్ట్ చేస్తున్నారు వాళ్ళు. ఎనర్జీ ఛాంపియన్స్, సైకిల్ వాడండి వాళ్ళు, సైకిల్ యూజ్ చేసి పెట్రోల్ డీజిల్ సేవ్ చేస్తున్నారు వాళ్ళు. సోషల్ ఛాంపియన్స్ అంటే మన డాక్టర్స్, నర్సెస్, ఇంకా చాలా మంది ఏదైతే ఉమెన్ మనకి హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి వాళ్ళు. బాల వికాస్ ఛాంపియన్స్, కేడన్ గురు ఒక ఇనిషియేటివ్ ఉంది, మీకు తెలుసు. సో అంగన్వాడీలో చిన్న పిల్లలకి అంటే మంచి ఐక్యూ లెవెల్ ట్రైనింగ్ ఇస్తున్నాము, సో that వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ పర్ఫెక్ట్ అయిపోతుంది. బాల్ వికాస్ ఛాంపియన్స్. అన్రికగ్నైజ్ ఛాంపియన్స్, ఇది ఒక న్యూ కాన్సెప్ట్ ఇక్కడ. అన్రికగ్నైజ్ అంటే అంటే మనం లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో చాలా మంది మంచి పని చేశారు, కానీ సోషల్ మీడియా అప్పుడు లేదు, పేపర్ వేయలేదు, ప్రజలకంటే అది ఐడియా రాలేదు వాళ్ళు ఏం చేశారు. ఈ రోజు వాళ్ళు కూడా ఇక్కడ పిలిచి చెప్తాం, ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వాళ్ళు ఇది చేశారు, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఇది చేశారు, మీ అందరికీ తెలుసుకోవాలి. అది ఒక న్యూ కాన్సెప్ట్. సో ఇది చెప్పి నేను మిగతా వాళ్ళకి కూడా చెప్పడానికి కొంచెం విషయం ఇస్తాం. So thank you very much. Happy International Day to all of you. Thank you.
కాడ పీడీ గారు వికాస్ మర్మత్ గారి టీంకు మొత్తం కూడా మొట్టమొదట అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన ముఖ్య అతిథిగా ఈరోజు ఏమని మళ్ళీ చెప్తాం, Chandana Miss Universe, Miss India, Miss Universe, Miss Universe Andhra Pradesh. So చాలా పెద్ద విషయం. ఇంకా వేదిక మీద అందరూ కూడా ఉన్నారు, అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, మహిళా శక్తి భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక, భారతదేశం అత్యధిక జనాభా దేశం ఏది ఇప్పుడు? చైనానా భారతదేశం? భారతదేశం నూట నలభై మంది జనాభా ఉన్నటువంటి దేశం. దీంట్లో సగం ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు. ఇంత శక్తి నిద్రావస్థలో ఉంటే ఆంధ్ర భారతదేశం ఎట్లా వంద సంవత్సరాల స్వతంత్రం రెండు వేల నలభై ఏడు నాటికి గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ప్రధానమంత్రి పదే పదే చెప్తున్నది, ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ అని చెప్పి చెప్తూ రెండు వేల నలభై ఏడులో భారతదేశం ప్రపంచంలోనే రెండవ స్థానంలో ఉండాలి అనేటువంటి లక్ష్యం. అది తెలుసా తెలీదా మీకు? గౌరవ ముఖ్యమంత్రి కూడా అదే చెప్తున్నారు. ప్రస్తుతం మన స్థానం ఎక్కడుంది? నూట ముప్పై ఎంతో ఉంది. అంటే నూట ముప్పై మెట్ల కిందున్నాం మనం ఇప్పుడు. ప్రపంచ అభివృద్ధి సూచికలో నూట ముప్పై మెట్లు కింద ఉండి నూట ముప్పై మెట్లు ఎక్కి రెండవ మెట్టుకో మూడవ మెట్టుకో మొదటి మెట్టుకో ఎక్కాలంటే సాధ్యమా అసాధ్యమా? సాధ్యమని ఎవరు చేయలేదండి, చేయగలం. చేయలేమని ఎవరు చేయలేదండి.
ఎందుకోసం? భారతదేశం యొక్క మానవ వనరులు, ప్రకృతి వనరులు ఏమైనా తక్కువ ఉందా? మహోన్నతమైన భారతదేశం. ప్రపంచంలోనే మానవ జాతి మొదట పుట్టినప్పుడు కొన్ని దేశాలు మాత్రమే వెలిసింది ఆ రోజు. అందులో భారతదేశం ప్రధానంగా ఒక వేద భూమి, ఒక జ్ఞాన భూమి, రత్నగర్భ అంటే భారతదేశంలో దొరకనటువంటి ఖనిజ సంపద ఏది లేదు. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి నదులు కానీ, పర్వతాలు కానీ, ప్రకృతి కానీ అద్భుతమైనటువంటి శక్తి మన మానవ ప్రకృతి వనరులు ఉన్నాయి, మానవ వనరులు కూడా ఉన్నాయి. ఇది రెండు కలిసినప్పుడు ఏదైనా సాధ్యం. కానీ మానవ శక్తి ప్రకృతి శక్తి సమానంగా పరిగెత్తడం లేదు. మానవ శక్తి అనుకుంటే సాధ్యం, మీరు చేయగలరు, మీరు చేయలేరు. భారతదేశాన్ని ప్రపంచమంతా కూడా ఈరోజు ఎదురు చూస్తూ ఉంది. ఎంతో టాలెంట్ మనకున్నా కానీ మనం ముందుకు రావడం లేదు. ఉదాహరణ కుప్పంలో కుప్పంలో ఒకప్పుడు ఏ విధంగా ఉన్నాం మీకు అందరికీ తెలుసు కదా. చాలా మంది కుప్పంలో ముందు పరిస్థితి తెలిసిన వారు ఉన్నారు. మన ద్రవిడ మన మల్లప్ప కొండ దగ్గర ఒక ప్రోగ్రాం జరిగింది, పీడి గారు ఆర్గనైజ్ చేశారు. మోటార్ సైకిల్ రేస్, తర్వాత కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు చేశారు. ఆ రోజు వాళ్ళు ప్రైజ్ తీసుకొచ్చే వచ్చిన వాళ్ళు చూస్తే, ఆ పిల్లలు వాళ్ళందరూ యంగ్స్టర్స్ వచ్చిన వాళ్ళు చూస్తే ఒక్కొక్కరు అద్భుతంగా ఉన్నారు. ఈ రోజు సాధ్యమై ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత అందమైనటువంటి, తెలివైనటువంటి, అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా ఈ రోజు చందన, మా మిత్రులు జయరాం రెడ్డి గారి కుమార్తె ఈ రోజు సగర్వంగా మన ముందు అందరూ నిలబడిందంటే అందంలో కూడా కుప్పం మొదటి స్థానంలో ఉంది. అవునమ్మా? సో అన్ని రంగాల్లో కూడా కుప్పం పైకి వస్తుందని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళ తల్లిదండ్రులకు అభినందన తెలియజేస్తూ, ఇటువంటి ప్రతిభ అన్ని రంగాల్లో కూడా రావాలి. ఈరోజు మహిళలు ఈరోజు పారిశ్రామికవేత్తలుగా మీరు ఒక సంపాదించి, ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నారు, ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఒక పారిశ్రామికవేత్త రావాలి, ప్రతి కుటుంబంలో ఒక వ్యాపారవేత్త రావాలి, ప్రతి ఒక్కరు ఆదాయం పెంచుకోవాలి, ప్రతి ఒక్కరు ఆదాయం ఐదు సంవత్సరాల్లో ఒకటికి మూడింతలు కుప్పంలో చేసి చూపించాలనేటువంటి ధ్యేయం ఉంది. కాబట్టి మహిళా శక్తులు మీరందరూ కూడా ఈ ప్రపంచ దినోత్సవంలో మీరు నిర్ణయించుకుని సాధించాలని కోరుతూ.
Srinivas garu and Manikantam sir, thank you so much for having me. And Anasuya అక్క అండ్ ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, స్టేజ్ మీద ఇక్కడ ఉన్న వాళ్ళకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే మీతో, మన కుప్పం మహిళలతో నేను విమెన్స్ డే సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాను కాబట్టి it's a huge privilege for me.
నాకు నిజంగా చెప్పాలంటే ఇద్దరే అండి ఇన్స్పిరేషన్ విమెన్లో. ఒకటి మా అమ్మగారు గీత, ఇంకోటి మా అత్తయ్య గారు విశాల రెడ్డి. ఈ ఇద్దరు మహిళలు నా లైఫ్ మీద ఎంత ఇంపాక్ట్ చేశారంటే it change my life, అంటే నా లైఫే చేంజ్ అయిపోయింది అనమాట. మన ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా ఏ అమ్మాయినైనా కూడా ఇంటి నుంచి బయట బయటకు వెళ్ళి అది సాధించలేరండి. అది నేను చెప్ తప్పకుండా చెప్పగలను. ఆ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ నాకు ఆ ఫ్యామిలీ సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇచ్చిన మా డాడీకి జయరామ్ రెడ్డి గారు అండ్ my whole family, మా అక్క, మా అన్నయ్య అందరూ కూడా నాకు సపోర్ట్ చేశారు. అండ్ నేను వాళ్ళకి I'm very grateful. And కడ ప్రాజెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎస్పెషల్లీ కుప్పంలో త్రీ హండ్రెడ్ సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. And Ritu ma'am, I really appreciate the initiative. నేను ప్రొఫెషనల్ సైక్లిస్ట్గా నేను టోటలీ అర్థం చేసుకోగలను, ఎందుకంటే నేను కూడా పల్లెటూరులో పుట్టినదాన్ని. ఆ, మా విలేజ్ ముల్లూరు కృష్ణాపురం అండి, శాంతిపురం మండలం. అండ్ విలేజ్ నుంచి ఒక మిస్ యూనివర్స్ ఆంధ్రప్రదేశ్ స్టేజ్ వరకు వెళ్ళడం అనే జర్నీలో నాకు వచ్చిన సపోర్ట్ కుప్పం గవర్నమెంట్ నుంచి, మా ఫ్యామిలీ నుంచి చాలా అప్రిషియేట్ చేస్తానండి. ఎందుకంటే it's a huge privilege for me. And అందరూ కూడా చాలా అందంగా ఉన్నారు, అదొకటి నేను చెప్పగలను. మన కుప్పం ఎనర్జీ, విమెన్ మహిళల ఎనర్జీ ఒకసారి చూపించండి ఎలా ఉంటుందో. సో నేను ఒకటి చెప్పగలనండి, మన ఒక్కరిలో ప్రతి ఒక్కరిలో కూడా హిడెన్ డైమండ్ అనేది ఉంటుంది, వజ్రం అనేది ఉంటుంది. నేను కూడా ఆ మట్టి నుంచి బయటకు వచ్చిన దాన్ని. అండ్ ఆ ప్రాసెస్లో మన చుట్టూ ఉంటారు కదా ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళే ఆ వజ్రాన్ని బయటకు తీయగలరు. అండ్ ఆ వజ్రం అనేది మన మనం మనమే కూడా కనుక్కోవాలన్నమాట. మనం వర్తి ఉన్నాము, ఓకే నేను ఇది చేయగలను అనే నమ్మకం కూడా పెట్టుకోవాలి. ఆ కాన్ఫిడెన్స్ ఎప్పుడు వస్తుందంటే ఫిట్నెస్ ద్వారా వస్తుందండి. మనం జస్ట్ మ్యారేజ్ చేసుకుని ఇంట్లో పనులే కాకుండా బయట యూజువల్ కెరియర్స్ ఉంటుంది కదా, అది కూడా నేను అచీవ్ చేసి వాళ్ళకి ప్రూవ్ చేసుకోవాలనే త- పట్టుదల ఉండేది నాకు. అందుకే నేను బాగా చదివి మంచి గ్రేడ్స్ తెచ్చుకుని అండ్ మోడలింగ్లో మోడలింగ్లో కూడా వాళ్ళు చాలా సపోర్ట్ చేశారండి. ఫ్యాషన్ మోడలింగ్ అనేది చాలా ఆ, కష్టమైన జాబ్.
వాళ్ళు ఎప్పుడు కానీ నో అని చెప్పలేదు. నేను కూడా ఇక్కడ అందరికీ అదే చెప్తానన్నమాట, మహిళ అనే రోల్ ఈ సొసైటీలో చాలా ఇంపార్టెంట్. మీరు ఒక ఫ్యామిలీని దిద్దగలరు, ఆ కైండ్ ఆఫ్ స్ట్రెంగ్త్ ఉందన్నమాట మనకు. అది మనమే తెలుసుకొని మన మీద మనం వర్క్ చేయాలి. నేను మా మమ్మీ కూడా చెప్తూ ఉంటా, అమ్మ నువ్వు యోగా చేయాలి, వాకింగ్ చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేశారంటే మీ పిల్లలు కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారనమాట. అండ్ మీ అందరూ కూడా యోగా, సైక్లింగ్, వాకింగ్ ఇవన్నీ చేయాలి. అండ్ మన హోల్ సొసైటీని స్ట్రాంగ్గా దిద్దగలగాలి. నేను అదే చెప్పి ఇంకా ఫైనల్లీ హ్యాపీ విమెన్స్ డే అందరికి కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
Women's Day. And uh, while sitting on the dais, I was interacting with uh, ex-M L C and uh, uh, Chandana, and I feel so happy because before coming to this place, I only knew C E O KADA, your Vikas Marmaji. But I, one thing that connected me and that touched my heart today, I see everybody so humble, so modest, so grounded. It makes me feel that what we are doing, it's basically our life is meant for other people, what we contribute, what we do for other people. If anybody
Madam ఏం చెప్తున్నారంటే, మేడం ఇంత మంచి క్రౌడ్ ఎప్పుడు కూడా చూడలేదు, ఫస్ట్ టైం ఇలాగే చూస్తున్నారు. అండ్ మీరు చాలా హంబల్ హంబల్ అంటే.
I also come from a bureaucratic family. The way he has been nurtured and the way he contributes for the society, I really, it's all my blessings to him. You are blessed that you have, you are privileged that you have such an I A S officer with you.
ఇలాంటి
నెక్స్ట్ ఏమే Yashoda.
Strong actions, beloved P D sir, thanks a lot for accepting this uh, small felicitation. Madhavi గారు, శ్రీలత గారు ఇరువురు హరికథ భాగాను వీరికి ఫెలిసిటేషన్ జరుగుతుంది. కొనసాగుతుగా వారికి కళా బృందం సత్కరిస్తోంది.
ఎనర్జీ ఛాంపియన్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అరుణమ్మ గారు, పద్మ గారు, వేణమ్మ గారు. తదుపరి వారికి కూడా కడా బృందం పిఎస్ఎల్ మేనేజర్ గారు విశాలాక్షి గారు విసారించకుండా పెద్ద మనసుతో స్వీకరించినటువంటి.
మీరు ఇన్స్పైర్ గా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ముందుకెళ్లాల్సినటువంటి.